నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. game changer సినిమా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. అదే సమయంలో daku Maharaj సినిమా విడుదలయ్యి సరిగ్గా ఐదు రోజులు పూర్తయింది. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా రిలీజ్ అయ్యి ముచ్చటగా మూడు రోజులు పూర్తయింది. ఈ మూడు సినిమాలకు నిన్న వచ్చిన కలెక్షన్ ఎంత? ఈ మూడు సినిమాలకు అసలు డిస్ట్రిబ్యూటర్ పెట్టిన పెట్టుబడి ఎంత? ఏ సినిమా అయినా లాభాల్లోకి వెళ్ళిందా లేదా? ఏరియాల వారీగా ఈ సినిమాలకు వచ్చిన కలెక్షన్లు ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా game changer సినిమా కలెక్షన్ల వివరాలను చెప్పుకుందాం. game changer సినిమాకు నిన్న అంటే ఏడో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి వచ్చింది అక్షరాల రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే. అవును, మీరు విన్నది పచ్చి నిజం. ఈ సినిమాకు కనీసం మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు కూడా నిన్న రాలేదు. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కెంత అన్నది కూడా చూద్దాం. game changer సినిమాకు నైజాం ఏరియాలో నలభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఈ సినిమాకు నైజాం ఏరియాలో మొత్తం వారం రోజుల్లో అక్షరాల పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఈ సినిమాకు దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు ఇంకా కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఇరవై మూడు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం ఏడు రోజుల్లో తొమ్మిది కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమలో ఇంకా ఈ సినిమాకు పదమూడు కోట్ల రూపాయలకు పైగానే కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పద్నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొత్తం ఏడు రోజుల్లో తొమ్మిది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమాకు ఇంకా ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో game changer సినిమాకు పది కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు మాత్రమే. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఇంకా రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల పది లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం వారం రోజుల్లో మూడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఇంకా నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పది కోట్ల ఇరవై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే ఇదే సినిమాకు మొత్తం వారం రోజుల్లో ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే game changer సినిమాకు గుంటూరు జిల్లాలో ఇంకా నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంది. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు మొత్తం ఏడు రోజుల్లో అక్షరాల ఐదు కోట్ల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఇంకా మూడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిన అవసరం ఉంది. ఇక ఓవరాల్గా చెప్పుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు ఇప్పటి వరకు పద్దెనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వస్తే ఏపీలో మాత్రం ఈ సినిమాకు నలభై ఐదు కోట్ల పదమూడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి game changer సినిమాకు మొత్తం వారం రోజుల్లో అరవై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా తొంభై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటకలో ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో వచ్చింది అక్షరాల నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే. ఇక తమిళనాడులో అయితే ఈ సినిమాకు పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటివరకు వచ్చింది కేవలం మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. ఇక కేరళలో ఈ సినిమాకు రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటివరకు కేవలం ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే వచ్చాయి. హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఈ సినిమాకు నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఈ సినిమాకు ఇప్పటివరకు వచ్చిన అక్షరాల పదహారు కోట్ల అరవై లక్షల రూపాయల కలెక్షన్లు మాత్రమే. ఇక ఓవర్సీస్లో game changer సినిమాకు ఇరవై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే వారం రోజుల్లో పన్నెండు కోట్ల తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇవి ఏరియాల వారీగా వచ్చిన కలెక్షన్ లెక్కలు. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా game changer సినిమాకు రెండు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఈ సినిమాకు వారం రోజుల్లో నూట ఒక కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట ఎనభై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే ఈ సినిమాకు ఇంకా నూట ఇరవై ఒక్క కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇది game changer సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక daku Maharaj సినిమా కలెక్షన్ల విషయానికి వచ్చేద్దాం. daku Maharaj సినిమా విడుదలయ్యి నిన్నటికి ఐదు రోజులు పూర్తయింది. నిన్న ఐదో రోజు నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు ఐదు కోట్ల ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మాస్ జనాలు ఈ సినిమాకు కనెక్ట్ అవడం వల్లే చెప్పుకోదగ్గ రీతిలో ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్న సినిమా నుంచి గట్టి పోటీ ఉన్నా కూడా చెప్పుకోదగ్గ రీతిలోనే daku Maharaj సినిమాకు కలెక్షన్లు దక్కుతూ ఉన్నాయి. ఇక ఏరియాల వారీగా daku Maharaj సినిమాకు సంబంధించిన కలెక్షన్ల లెక్కలను చూద్దాం. daku Maharaj సినిమాకు నైజాం ఏరియాలో పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే మొత్తం ఐదు రోజుల్లో పన్నెండు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమాకు పదిహేను కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే ఐదు రోజుల్లో పది కోట్ల నలభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు ఐదు రోజుల్లో ఎనిమిది కోట్ల పదిహేడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఆరు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఐదు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఐదు కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే ఏరియాలో daku Maharaj సినిమాకు ఐదు రోజుల్లో నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక గుంటూరులో ఈ సినిమాకు ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే గుంటూరులో ఐదు రోజుల్లో ఈ సినిమాకు ఏడు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే గుంటూరులో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారనమాట. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో daku Maharaj సినిమాకు నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక నెల్లూరులో ఈ సినిమాకు రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకి ఇప్పటివరకు మూడు కోట్ల పన్నెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో కూడా ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాలకు వెళ్ళిపోయారు. అంటే ఉత్తరాంధ్ర జిల్లాలు ప్లస్ గుంటూరు జిల్లా ప్లస్ నెల్లూరు జిల్లా ఈ మూడు ప్రాంతాల్లో daku Maharaj సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయారనమాట. ఇక మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు అక్షరాల యాభై ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అలాగే తొంభై కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ఐదు రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల్లో కలెక్ట్ చేసింది. అదే సమయంలో కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి daaku Maharaj సినిమాకు ఐదు కోట్ల నలభై లక్షల రూపాయలకు పెట్టుబడి పెడితే ఇదే సినిమాకు ఈ ఏరియాలో మూడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు ఇప్పటి వరకు వచ్చాయి. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్ పెడితే అక్షరాల ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు ఇప్పటి వరకు వచ్చాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి daaku Maharaj సినిమాకు ఐదు రోజుల్లో అరవై ఏడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నూట పద్నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ఐదు రోజుల్లో కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు ఎనభై రెండు కోట్ల రూపాయలు కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే ఇప్పటివరకు ఈ సినిమాకు అక్షరాల అరవై ఏడు కోట్ల తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి కదా. అంటే ఇంకా ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట. అప్పుడే ఈ సినిమానుకున్న డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్తారు. ఇది daaku Maharaj సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా కలెక్షన్ల విషయానికి వద్దాం. ఈ సినిమా విడుదలయ్యి నిన్నటికి మూడు రోజులు పూర్తయింది. మూడు రోజు ఈ సినిమాకు పద్నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక ఏరియాల వారీగా కలెక్షన్ లెక్కలను చూస్తే నైజాం ఏరియాలో సంక్రాంతికి వస్తున్న సినిమాకు పదమూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు, సీడ జిల్లాలో ఈ సినిమాకు ఏడు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల యాభై ఒక్క లక్షలు, తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు కోట్ల యాభై ఎనిమిది లక్షలు, గుంటూరులో నాలుగు కోట్ల నలభై ఏడు లక్షలు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షలు, నెల్లూరులో ఒక కోటి డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు మూడు రోజుల్లో సంక్రాంతికి వస్తున్న సినిమాకు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మూడు రోజుల్లో నలభై నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా డెబ్బై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. ఇక కర్ణాటకలో మూడు రోజుల్లో ఈ సినిమాకు మూడు కోట్ల నలభై లక్షలు, ఓవర్సీస్లో ఆరు కోట్ల నలభై లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మూడు రోజుల్లో యాభై మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వస్తే నూట ఆరు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు మూడు రోజుల్లో వచ్చాయి. ఈ సినిమాకు ప్రమోషన్ ఖర్చులతో కలిపి మొత్తం నలభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉండగా ఆ టార్గెట్ను ఈ సినిమా మూడు రోజుల్లోనే దాటేసింది. పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా పది కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల లాభం కూడా ఈ సినిమాకు మూడు రోజుల్లోనే వచ్చేసిందన్నమాట. ఇక ముందు ఈ సినిమాకు వచ్చేదంతా కూడా లాభమే అని చెప్పాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఈ మూడు సినిమాల్లోనూ సంక్రాంతికి వస్తున్న సినిమాకే ఎక్కువ కలెక్షన్లు ఉన్నాయి. అలాగే మొట్టమొదటిగా లాభాల్లోకి వెళ్ళింది కూడా సంక్రాంతికి వస్తున్న సినిమాయే కావడం గమనార్హం. ఇదండి సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాల కలెక్షన్ల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.